హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ రీడింగ్ కొంచెం లేట్ వస్తుంది, కొంచెం ఒంట్లో బాగలేకపోవడం వలన. సో ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అండ్ ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారు ఈ టైంలో అనేది చూస్తామండి. ఓకే, ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారో చూస్తాం. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది? ఈరోజు మీరు ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉంటారు, చాలా ఆలోచనలో ఉంటారండి. మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకుంటారనమాట. ఎవరో ఒక పర్సన్ వలన మీరు చాలా సఫర్ అవుతున్నారు. సో ఆ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు వారు. సో అవ అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి ఈరోజు. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది తప్పకుండా. అండ్ రీయూనియన్ అవుతుంది అండ్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. సక్సెస్, గ్రోత్ ప్రతి ఒక్కటి హ్యాపీగా ఉండే విధంగా అయితే జరుగుతుందండి కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ అయితే రిసీవ్ చేసుకుంటారనమాట. దానివల్లనే మీకు ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అవుతుంది కొంతమందికి. వావ్, ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ అండి. తప్పకుండా మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. Eight hours or eight days లోపల మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో, మీరు ఏ విధంలో అయితే గుడ్ న్యూస్ వినాలి అని అనుకుంటున్నారో, ఒక విషయం గురించి చాలా ఆలోచించి అది మీకు దక్కాలి అని అనుకుంటున్నారో అది దక్కే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. Okay, eight hours or eight days లోపల. ఓకేనా? మీరు చాలా సీరియస్గా మీ వర్క్లో మీరు బిజీ అయిపోవడం చూపిస్తుంది. తప్పకుండా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ కొంతమంది ఫ్రెండ్స్తో కూడా చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. గెట్ టుగెదర్ పార్టీస్ అని అండ్ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. అలా చేయడం లేదు అంటే అలా చేయండి, మీ మనసు కొంచెం తేలిక పడుతుందన్నమాట. ఓకే, కొంచెం సేపు మీ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళిపోవడము, వారితో కొంచెం టైం స్పెండ్ చేయండి. మీరు ఏ విషయంలో అయినా సరే బాధపడుతున్నారు అంటే అలా కూడా చేయండి. ఓకేనా? మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. ఈ కలత నుంచి మీరు బయటకు రావాలి అంటే మీ ఫ్రెండ్స్తో ఆర్ ఫ్యామిలీతో కొంచెం బయటకు వెళ్ళేసి కొంచెం వారితో టైం స్పెండ్ చేయండి.
చాలా స్ట్రెంగ్త్ అవుతూ ఉంటారండి. ఈరోజు మీరు ధైర్యంగా ఉంటారనమాట. మీ జీవితంలో లేని దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారండి. మీ ప్రేమ అంతా తనకి పంచాలి అని ఈ పర్సన్ మీదే తన గురించి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. మీరు తన దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా లేదా అనే విధంగా. ఇక్కడ ఈరోజు కొంతమందికి హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటిదాకా హెల్త్ బాగాలేదు అనుకునే వారికి మాత్రం హెల్త్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట, అంటే తగ్గిపోతుంది అని అర్థం. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ ఒక పర్సన్ మీకు దూరం అయ్యారు అంటే ఇక్కడ రీబర్త్ అనేది చూపిస్తుందండి. చాలా మటుకు చాలా మందికి ఇక్కడ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకే, కొంచెం పొసెసివ్నెస్తో ఉంటారండి ఎవరి మీద కొంచెం. ఇది మీరు నమ్మినా మీ మనసుకి మీరు తీసుకున్నా తీసుకోకపోయినా కొంచెం మీ పర్సన్ మీకే సొంతము అనే విధంగా అనమాట. ఓకే, కొంచెం పొసెసివ్నెస్ ఉంటుందన్నమాట. మీ పర్సన్ తను ఎవరితో అయినా మాట్లాడితే మీరు తట్టుకోలేరనమాట. ఓకే, కానీ ఇక్కడ ఎండ్ అయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ అవ్వడం చూపిస్తుంది. The fool card వచ్చేసి ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, కానీ ఇన్ మేచర్ తనం, కానీ ఈ పర్సన్ చైల్డిష్గా ప్రవర్తిస్తూ ఉంటారండి. ఓకే, అంటే చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి సరిగ్గా అర్థం కాదనమాట వారికి. ఓకే, తను ఏం కోరుకుంటే అదే చేస్తారు. సో అది రైట్ ఆ రాంగ్ అనేది వారు ఆలోచించరనమాట. వీళ్ళ ఫార్చ్యూన్ ఇప్పటిదాకా బ్యాడ్ చేసి ఉంటే గుడ్ టైం, గుడ్ చేసి ఉంటే బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అవుతుందండి. ఓకే, ప్రతి ఒక్కరికి ఇది కర్మ అనేది నడుస్తూ ఉంటుంది. కొంతమందికి మంచిగా ఉంటుంది కొన్ని రోజులు, కొంతమందికి కొన్ని రోజులు బ్యాడ్గా ఉంటుందన్నమాట. ఓకే, ఎందుకంటే ఇక్కడ కర్మ అనేది అనుభవిస్తూ ఉండాలన్నమాట ప్రతి ఒక్కరు, అలాంటిది అనమాట. ఓకే, ఇక్కడ ఏదో గుడ్ న్యూసే చూపిస్తుందండి. సో ఇక్కడ రీయూనియన్స్ కార్డ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు మంచి జరగబోతుంది అనేది అర్థం అనమాట. లాస్ట్ కార్డ్, మిమ్మల్ని ఒక పర్సన్ చాలా హర్ట్ చేసి ఉన్నారు, తను థర్డ్ పర్సన్ని ఎంచుకొని ఉన్నారు అంటే కూడా ఆ విషయం గురించి మీరు ఆలోచిస్తూ బాధపడతా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ విషయంలో మీరు తన చేతిలో ఇంత ఘోరంగా మీరు మోసపోయారా అనే విధంగా మీరు తన గురించి ఆలోచిస్తూ బాధపడతా ఉంటారనమాట. ఓకే, అండ్ యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? లాస్ట్ కార్డ్, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ చాలా ఆడతారండి. సో మీరు అది పసిగట్టండి అని చెప్తున్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ ఎలాంటి వారు అంటే అందుతే జుట్టు పట్టుకుంటారు, అందకపోతే కాలు పట్టుకుంటారనమాట. అలాంటి పర్సన్ అనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తామండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్, ఓకే, ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు ఏదో విషయంగా చాలా బాధపడతా ఉన్నారండి. ఈ పర్సన్ గురించి ఆలోచించి, ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయితే తను బాధ పెట్టారో దాని గురించి ఆలోచించి మీకు చాలా కోపం వచ్చ రావడం జరుగుతుందన్నమాట. దాని వలన ఈ పర్సన్తో మీరు గొడవ పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. దయచేసి అలాంటి పని చేయకండి, సైలెంట్ అయిపోండి. తన మీద కోపం వస్తే కొంచెం మెడిటేషన్ చేస్తూ ఉండండి, ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీరు సాధించే తీరుతారండి. అండ్ ఈ పర్సన్ కూడా మ్యాన్ హోల్డింగ్ కైండ్, అంటే తన ఎమోషన్స్ తను హోల్డ్ చేసుకుంటారు. ఏ విషయం కూడా తను బయట చెప్పరను, ఏ విషయం కూడా ఈ పర్సన్ బయటకు చెప్పరనమాట. అదే ప్రాబ్లం అనమాట ఇక్కడ. ఓకే, సో మీరు కూడా ఆలోచించుకుంటారు కదా, కానీ ఈ పర్సన్ ఏమి చెప్పరనమాట, అన్ని హోల్డ్ చేసుకుంటా ఉంటారు. ఓకే, అండ్ ఈ పర్సన్ మీతో చాలా అటాచ్ అయిపోయి ఉన్నారనమాట. తన ఫేస్కి ఒక మాస్క్ వేసుకొని ఉన్నారండి ఈ పర్సన్. అంటే తన మనసులో చాలా ప్రేమ ఉంటుంది, మీ మీద మంచి ఫీలింగ్స్, ఒపీనియన్ ఉంటుందన్నమాట. కానీ బయట మాత్రం అది చూపించరనమాట ఈ person. Okay okay friends, and evening రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. అండ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.